హలో పిల్లలు, welcome to Chitti GK Quiz World. ఈరోజు మీరు తెలివైన ప్రశ్నలకు సమాధానం చెప్పడానికి రెడీనా? ఇవాళ ఒక 10 సరదా quiz గేమ్ ఆడబోతున్నాం. మీ తెలివిని పరీక్షించుకోవడానికి సిద్ధంగా ఉన్నారా? చూద్దాం మీరు ఎంత తెలివైన వారు. quiz చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మరి ఎందుకు ఆలస్యం, రండి పిల్లలు, let's go. Question number 1. మన దేశ జాతీయ పక్షి ఏది? ఆప్షన్ ఏ కాకి, ఆప్షన్ బి నెమలి, ఆప్షన్ సి పిచ్చుక, ఆప్షన్ డి కోయిల. Your time starts now. Correct answer is option B నెమలి. Question number 2. సూర్యుడు ఉదయించే దిశ ఏది? ఆప్షన్ ఏ ఉత్తరం, ఆప్షన్ బి దక్షిణం, ఆప్షన్ సి తూర్పు, ఆప్షన్ డి పడమర. Your time starts now. Correct answer is option C తూర్పు. Question number 3. మన జాతీయ జెండాలో ఎన్ని రంగులు ఉంటాయి? ఆప్షన్ ఏ 2, ఆప్షన్ బి 3, option C 4, option D 5. Your time starts now. Correct answer is option B 3. Question number 4. నీటిలో జీవించే జంతువు ఏది? ఆప్షన్ ఏ ఎలుగుబంటి, ఆప్షన్ బి పులి, ఆప్షన్ సి చేప, ఆప్షన్ డి కోతి. Your time starts now. Correct answer is option C చేప. Question number 5. మన జాతీయ పుష్పం ఏది? ఆప్షన్ ఏ రోజా, ఆప్షన్ బి చామంతి, ఆప్షన్ సి లిల్లీ, ఆప్షన్ డి కమల పుష్పం. Your time starts now.
Correct answer is option D కమల పుష్పం. Question number 6. ఏ పక్షి రాత్రిపూట మాత్రమే కనిపిస్తుంది? ఆప్షన్ ఏ కోకిల, ఆప్షన్ బి గువ్వ, ఆప్షన్ సి గుడ్లగూబ, ఆప్షన్ డి కాకి. Your time starts now. Correct answer is option C గుడ్లగూబ. Question number 7. మన జాతీయ ప్రాణి ఏది? ఆప్షన్ ఏ సింహం, ఆప్షన్ బి చిరుత, ఆప్షన్ సి ఏనుగు, ఆప్షన్ డి పులి. Your time starts now. Correct answer is option D పులి. Question number 8. ప్రపంచంలో అతిపెద్ద ప్రాణి ఏది? ఆప్షన్ ఏ ఏనుగు, option B giraffe, option C నీలి తిమింగలం, option D dinosaur. Your time starts now. Correct answer is option C నీలి తిమింగలం. Question number 9. Ramayana రచయిత ఎవరు? ఆప్షన్ ఏ వాల్మీకి, ఆప్షన్ బి వ్యాసుడు, option C Tulsidas, option D Kalidasa. Your time starts now. Correct answer is option A Valmiki. Question number 10. మన దేశంలో అతి పొడవైన నది ఏది? Option A Ganga, option B Godavari, option C Krishna, option D Narmada. Your time starts now. Correct answer is option A Ganga.
Game over.
వావ్, మీరు చాలా బాగా జవాబులు చెప్పారు. మీరు ఎంత బాగా ఆడారో అందరికీ తెలియాలంటే కామెంట్ బాక్స్లో మీ కామెంట్ చేయండి. మీకు ఈ quiz నచ్చిందా? ఇంకా మరిన్ని సరదా ప్రశ్నలు కావాలా? అయితే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్, షేర్ చేయడం మర్చిపోవద్దు. తర్వాత వీడియోలో మరిన్ని ఆసక్తికరమైన ప్రశ్నలతో కలుద్దాం. బాయ్ పిల్లలు.